పటేల్ గారైన ముక్తి భాస్కర్ గారిని ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరడమైనది.
సభాధ్యక్షులు, అలాగే ఈరోజు కొమరం భీం విగ్రహావిష్కరణ సందర్భంగా ఏర్పాటు చేసుకున్న సమావేశానికి హాజరైనటువంటి గౌరవనీయులు జాక్ చైర్మన్ చుంచు రామకృష్ణ గారు, అలాగే పెద్దలు నాయకులు మైపతి అరుణ్ కుమార్ గారు, వేదికను అలంకరించిన పెద్దలు అందరికీ, మహిళలందరికీ, అలాగే మీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు శుభదినం. మనకు తెలుసు, ఎన్నోసార్లు కొమరం భీం గారి గురించి మనం చెప్పుకున్నాం. వారి గురించి, వారి త్యాగాల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఇది అతి కొద్ది, అంటే మేము జనవరిలో ఈ విగ్రహావిష్కరణకు సంబంధించి మాకు చోటు కావాలని అడగటం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా అది అమలు కాకపోవటం వల్ల మేము ఏంటంటే కొన్ని రోజుల్లోనే దీన్ని తిరిగి అధికారుల దగ్గరికి వెళ్ళి దీన్ని, ఈ స్థలాన్ని తీసుకోవటం, పర్మిషన్ తీసుకోవడం జరిగింది. ఈ తక్కువ కాలంలో చాలా మంది ఖమ్మంలో ఉన్నటువంటి ఏడబ్ల్యూసి కానివ్వండి, ఆదర్శ సొసైటీ కానివ్వండి, మహిళా సంఘాలు కానీ విస్తృతంగా తిరిగి మరి చందాలు వసూలు చేశారు. అంటే విరాళాలు. ఈ విరాళాలు కూడా ఏంటంటే మేము అనుకున్నామంటే అంతకుముందే ధర్మయుద్ధ కార్యక్రమానికి అందరు కూడా మీరు కాంట్రిబ్యూషన్ ఇచ్చారు. మరి తిరిగి ఈ కార్యక్రమానికి కొమరం భీం విగ్రహ ఆవిష్కరణకి మళ్ళీ మేము ఎలా అడగాలనే ఉద్దేశంతో విరాళాలు అంటే మీ ఇష్టం ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు. ఆ పద్ధతిలో మేము పోయినప్పుడు మరి దాదా విగ్రహానికి మేము ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా అని వాళ్ళు వాలంటరీగా వచ్చి డొనేట్ చేశారు. మేము అనుకున్నామంటే చాలా మంది ఇస్తున్నారు, సంతోషము. కానీ 2016 రూపాయల నుంచి పైకి అంటే 10,116 రూపాయలు కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అట్లా మినిమం 2016 నుంచి పైకి ఇచ్చిన వాళ్ళ యొక్క దంపతుల పేర్లు, భార్యాభర్తల పేర్లు శిలాఫలకం మీద చెక్కించి ఈ యొక్క దిమ్మకు, విగ్రహం యొక్క దిమ్మకు మూడు పక్కల అతికించాలని, అవి స్థిరస్థాయిగా ఉంటాయనే ఉద్దేశంతో మేము అడగగానే చాలా మంది ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా నేను చెప్పేది ఏంటంటే మధ్యలో అంటే జీతం వచ్చిన తర్వాత డబ్బులు అయిపోతాయి కాబట్టి మళ్ళీ వచ్చే నెల 5వ తారీఖు వరకు టైము పొడిగిస్తూ ఈ 5వ తారీఖులోగా ఎవరైతే మినిమం 2016లో మ్యాక్సిమం ఎంత ఎక్కువ ఇచ్చినా ఓకే, ఎక్కువ ఇచ్చిన వాళ్ళ ఆర్డర్లో అంటే 10,116 ఇచ్చిన వాళ్ళ పేర్లు ముందు, ఆ తర్వాత అట్లా క్రమంగా 2016 వరకు కట్ ఆఫ్ పెట్టుకున్నాం. 5వ తారీఖు వరకు వచ్చిన 5వ తారీఖు వరకు ఈ అవకాశం ఇస్తున్నాం. అప్పుడు ఆ కట్ ఆఫ్ డేట్ అయిపోయిన తర్వాత వాటన్ని ఆర్డర్లో పెట్టుకొని ఆల్ఫాబెటిక్ ఆర్డర్లో ఎక్కువ ఇచ్చిన వాళ్ళ పేర్లు ముందు, ఆ విధంగా శిలాఫలకం మీద వాళ్ళ పేర్లు చెక్కించి చిరస్థాయిగా ఈ విగ్రహానికి మేము ఉండేటట్టుగా స్థాపించడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గ్రహించి ఎవరైనా డొనేట్ చేసినట్టయితే ఇక్కడ కొన్ని పేర్లు ఉన్నాయి. అరుణ్ చంద్రయ్య గారు ట్రెజరర్, అలాగే వెనక స్వామి గారు, విజయ్ గారు, హైమావతి గారు, తర్వాత భవాని గారు ఇట్లా ఉన్నారు. వాళ్ళకి ఇచ్చి మీరు పేరు రాయించుకోవచ్చు. ఈ రోజు ఏంటంటే సరే అదొక కార్యక్రమం. కొమరం భీము గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ విగ్రహం ఏర్పాటు చేయాలని ఎన్నడూ మేము అనుకున్న కల నెరవేరింది. ఈ సందర్భంగా మనం ధర్మయుద్ధం ఎందుకు చేసామో మీ అందరికీ తెలుసు. మరి ఈ ధర్మయుద్ధం ధర్మంగా జరుగుతున్న క్రమంలో అంతకుముందే మనం సుప్రీంకోర్టులో కేసు వేయటం జరిగింది. ఏంటంటే మరి చట్టబద్ధత లేని అటువంటి లంబాడీల్ని తొలగించాలని మనం వేశాం. అది కొనసాగుతూ ఉంది. మరి కొనసాగుతున్నప్పుడు మనం ఒక విషయం పరిష్కారం కానప్పుడు కోర్టును ఆశ్రయించినప్పుడు మరి వాళ్ళు కూడా కోర్టును ఆశ్రయించాలి, అది పద్ధతిగా ఉంటుంది. కానీ అనవసరంగా మరి నోరు పారేసుకొని నాయకుల్ని తిట్టడం, రకరకాల అంటాం, లేకపోతే ఏమైనా ఒక పదం వాడినప్పుడు అది ఎందుకు వాడారని ఆలోచించకుండా మరి కేసులు పెట్టడం, అంటే దాని భావం అర్థం చేసుకుని కూడా దాన్ని వక్రీకరించి కేసులు పెట్టడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. కరెక్ట్ కాదు అది. మీకేమన్నా ఉంటే మీరు కోర్టులో తెలుసుకోవచ్చు, మాకేదన్నా సమస్య ఉంటే మేము కోర్టులో తెలుసుకుంటాం తప్ప ఫిజికల్గా కానీ తర్వాత వ్యక్తిగతంగా కానీ అనటానికి మీకు అధికారం లేదు, మాకు లేదు, మీకు లేదు. సామరస్యంగా మీరు తెలుసుకుంటే మీకు ఏం కావాలో మీరు అడుక్కునే ప్రభుత్వాలు. అదేవిధంగా మేము కూడా ప్రొసీడ్ అవుతాం. అనవసరంగా ఈ మధ్య మయపతి అరుణ్ కుమార్ గారి మీద ఒక కేసు అంటూ వాట్సాప్లో వచ్చింది. వారు అన్నది ఏంటి అంటే, ఇంతమంది జనాభా ఎలా వచ్చారు ఇక్కడికి, ఇది మామూలుగా మరి జనాభా రేటు ఎలా పెరుగుతుందనే విషయాన్ని ఆయన ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు తప్ప పందులను ఎక్కడ తిట్టినట్టు లేదు. ఎందుకంటే మనం అందరం వెళ్ళాం భద్రాచలం, మనం విన్నాము, పందులతో పోల్చలే వాళ్ళని. అంటే పంది కూడా అన్ని పిల్లలు కనదు అనే ఉద్దేశంతోనే మరి మామూలుగా జనాభా రేటు ఎలా పెరుగుతుంది, ఆ రేట్లో పెరగలేదు, వలస వచ్చారని చెప్పడానికి వారు చెప్పారు తప్ప వ్యక్తిగతంగా ఆయన అనలేదని నేను మీ అందరం వెళ్ళి విన్నాం కాబట్టి దాన్ని క్లారిఫై చేస్తా ఉన్నాను. ఎవరు దాన్ని వక్రీకరించి దయచేసి వారు కూడా చెప్పుకోవద్దు, అది మంచి పద్ధతి కాదు. ఈ వర్షం వచ్చేటట్టు ఉంది కాబట్టి ముఖ్యంగా ఈరోజు జాక్ చైర్మన్ గారిని అలాగే మయపతి అరుణ్ కుమార్ గారిని వాళ్ళిద్దరికి ముఖ్యులు కాబట్టి వాళ్ళతో ఏం చెప్తారో విని మనం ఫర్దర్ ప్రణాళిక చేసుకుని ముందుకు వెళ్దామని ఆశిస్తూ ధన్యవాదాలు. జై జై కొమరం భీం, జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.